పాత రోజులు ఒకసారి జ్ఞాపకం వస్తాయి ఇప్పుడే కొంతమంది మిత్రులందరూ మాట్లాడారు అవి చూసినప్పుడు తొంభై ఆరులో ప్రారంభించినటువంటి హైదరాబాద్ నగరంలో రెండు సిటీస్ ఉంటే హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే సైబరాబాద్ నగరాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ప్రపంచంలోనే హైదరాబాద్ నగరం మేటైన నగరంగా తీర్దిద్దామంటే దాంట్లో తెలుగుదేశం పాత్ర ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా ఒక దూరదృష్టి ఉండాలి ఏ పని చేయాలన్నా ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా ముందుగానే మనం ఆలోచించుకొని తగిన విధంగా మనం ముందుకు పోగలిగితే ఏదైనా సాధ్యం ఈరోజు తెలుగు వారికి రెండు రాష్ట్రాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు చూస్తే ఆ రోజు వేసిన ఫౌండేషన్స్ కానీ డెవలప్ చేసిన ఎకోసిస్టమ్ చూసిన తర్వాత ఈరోజు దేశంలోనే అత్యధిక పరకాపేట ఇన్కమ్ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇది ఇరవై ఐదు సంవత్సరాల్లో సాధ్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సీయింగ్ ఈజ్ బిలీఫ్ అంటాం నాదేళ్ల సత్య ఇక్కడే పబ్లిక్ స్కూల్లో చదివాడు ఫస్ట్ మైక్రోసాఫ్ట్ సెంటర్ పెడితే డెవలప్మెంట్ సెంటర్ పెడితే ఇక్కడికి వచ్చి పనిచేశారు అక్కడి నుంచి ఈరోజు మైక్రోసాఫ్ట్ అధినేతగా తయారయ్యాడంటే అది తెలుగు వారికి ఉండే శక్తి తెలివితేటలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా అందుకని ఈరోజు మనం అందరం చూస్తున్నాం తెలుగు వారు ఎక్కడ చూసినా రాణిస్తున్నారు దీంట్లో కూడా మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే తొంభై ఆరులో నేను ముఖ్యమంత్రి అయ్యాను అప్పటికే పివి నరసింహరావు గారు మన తెలుగు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి ప్రధానమంత్రి అయ్యి ఆర్థిక సంస్కరణలకు నాంది బలికారు సెకండ్ ఆ దేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి పివి నరసింహరావు గారు అతను కూడా ఈ తెలుగు బిడ్డ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దాన్ని అందిపుచ్చుకొని నేను ఆ రోజు సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్కి శ్రీకారం చుట్టాను ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను చాలామంది ఎగతాడ చేశారు ఐటీ తిండి పెడుతుందన్నారు సెల్ ఫోన్లు ప్రమోట్ చేస్తే సెల్ ఫోన్లు ఏమైనా ఉపయోగం అన్నారు కానీ ఈరోజు చూస్తే నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు జాతి ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్నాము ఆ తర్వాత ఇండియన్స్ అంతా కూడా ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క మనకు అదృష్టం డెమోగ్రఫిక్ విండ్ ఫాల్ గెయిన్గా వచ్చింది ఏదైతే వచ్చారో టెక్నాలజీ అందిపుచ్చుకొని ఆంట్రప్రిర్స్గా తయారయ్యారు ఈరోజు నుండే ప్రతి ఒక్కరిని చూస్తే ప్రప ప్రపంచ దేశాలు ఏ దేశం పోయినా బ్రహ్మాండంగా తెలుగు వారు రాణించే పరిస్థితికి వచ్చారు నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను అతిశయోక్తి కాదు ప్రపంచంలో అమెరికా లాంటి దేశంలో హైయెస్ట్ పరకాపిటా ఇన్కమ్ సంపాదించే వ్యక్తులు తెలుగు జాతి సంపాదిస్తూ ఉంది ఇది గర్వకారణం